ప్రతి ఊరు.
గౌరవనీయులు ఫ్లాగ్స్ ఫ్లాగ్స్ అందరూ కిందకి దించండి. జెండాలందరూ కిందకి దించండి. జెండాలందరూ కిందకి దించండి. ఫ్లాగ్స్ ఫ్లాగ్స్ కిందకి దించండి. గౌరవనీయులు పెద్దలు, నవ్యాంధ్ర సృష్టికర్త, మన భావి తరాల భవిష్యత్తు కాపాడే వ్యక్తి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి మార్గదర్శకుడు, పెద్దలు మన పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు మన పార్లమెంటు అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన Telugu Desam party, Janasena, B J P party minority సోదరులకందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. సోదరులారా, ఈరోజు ఈ పుంగనూరు పట్టణానికి స్వతంత్రం వచ్చింది. అయ్యా peddireddy, ఎక్కడున్నావో ఏదో మిద్దెక్కి చూసుకో. ఈ రోజు ఈ పుంగనూరు ప్రజలు ఎన్నో రోజులుగా స్వతంత్రం కావాలని ఇరవై ఏళ్ళ నుంచి వేచి ఉన్న ఈ రోజు ప్రజలకందరికీ స్వతంత్రం వచ్చింది. నీ ఆటలు ఇంకా సాగవు, నిన్ను ఇంటికి పంపించేది ఖాయము. ప్రజలందరూ పూర్తిగా నిర్ణయించుకున్నారు. నిన్ను నీ అవినీతి పరులను మొత్తం కూడా రాబోయే ఐదు రోజుల ఎలక్షన్లో మూటగట్టి ఇంటికి పంపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆ రోజు రాజకీయం నాతో ఆరంభమైంది నీకు. ఆ రోజు నా మీదే గెలిచినావు. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు నా చేతిలో నీకు రాజకీయం అంతమవుతుంది. తెలుసుకో. నిన్ను ఇంటికి పంపించేదానికి ఖాయమైన ప్రజలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ అవినీతి, నీ దోపిడీ అన్ని కూడా ప్రజలకు పూర్తిగా అర్థమైనాయి. ఇప్పటికే లేట్ అయింది, ప్రజలందరూ కూడా చాలా వేచి ఉన్నారు. ఇప్పుడు పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారని చెప్పి మీకు అందరికీ సమన్వయంగా తెలియజేస్తున్నా.
పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మీకు కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడే.
మీరు కొంచెం కొంచెం ఓపికగా వినాలి. ఈ ఉత్సాహం ఈ ఉత్సాహం పదమూడో తేదీ ఐదు గంటల వరకు ఉండాలి. ఏదైతే పుంగనూరు నియోజకవర్గాన్ని, రాజకీయాన్ని ఒక అక్రమ సంపాదన కేంద్రంగా చేసుకున్న పెద్దిరెడ్డిని ఇంటికి పంపించాల్సిందే. ఎవరైనా వారికి ఓటేసే ప్రజల దగ్గర నుంచి కమిషన్ కొడతాడా? ఎవరైనా ఎవరైనా నీతివంతుడైన రాజకీయ నాయకుడు వారికి ఓటేసి గెలిపించిన వారి దగ్గర కమిషన్ తీసుకుంటాడా? ఆవేమో మీది, ఆవును కొనేది మీరు, ఆవును మేపేది మీరు, ఆవుకు దానా పెట్టేది మీరు. మీరు పాలు వస్తే రేటు వేరే దగ్గరంతా ముప్పై ఐదు రూపాయలుంటే మీకు ఇరవై రూపాయలు ఇచ్చి పదహైదు రూపాయలు కమిషన్ తీసుకున్న వ్యక్తికి మీరు ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎంత రోజుకి అరవై వేల లీటర్లు, ఒక పది లీటర్లు పోసే రైతు పదహైదు రూపాయలు తక్కువ వారి దగ్గర కమిషన్ తీసుకుంటున్నాడంటే ఒక నెలకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు పది లీటర్లు పోసే రైతు దగ్గర మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కమిషన్ తీసుకుంటున్నాడు. ఒక సంవత్సరానికి యాభై నాలుగు వేలు అవుతుంది. నాలుగు సంవత్సరాలకి రెండు లక్షల పదహారు వేల రూపాయలు ఒక పది లీటర్లు పాలు పోసే ఆయన దగ్గర కమిషన్ తీసుకుంటున్నా అంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తొమ్మిది అరవై వేలు పదహైదు రూపాయలు అంటే తొమ్మిది లక్షలకు రోజుకి పుంగనూరు ప్రజల దగ్గర, రైతుల దగ్గర, పాడి రైతుల దగ్గర కమిషన్ తీసుకుంటున్నది మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. లెక్కలొచ్చా? సంవత్సరానికి ఎంత అవుతుంది? ముప్పై మూడు కోట్లు కేవలం పుంగనూరు నాలుగు మండలాల్లో కమిషన్ తీసుకుంటున్నాడు. ఒక నాలుగు సంవత్సరాలైతే ఉత్త పాడి రైతుల దగ్గరనే నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు కమిషన్ తీసుకున్నాడు ఇదే శివశక్తి డైరీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
మామిడి తోటలు ఉన్నాయా? మామిడి తోటలు ఉన్నాయా? జ్యూస్ ఫ్యాక్టరీకి వేస్తున్నారా? కలెక్టర్ చెప్పిన రేట్ ఎంత? పదిహేడు రూపాయలు కేజీకి ఇవ్వమని కలెక్టర్ ఆదేశాలు ఇస్తే రైతులకి ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఇచ్చి పది రూపాయలు కమిషన్ తీసుకుంటున్న వ్యక్తి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అది దౌర్జన్యంతో, రౌడీజంతో పోలీసు కేసులు పెట్టి మామిడి పండ్లు రైతులకు, మామిడి పండ్లు పండించే రైతులకు ఎంత కమిషన్ తెలుసా? యాభై కోట్ల రూపాయలు కమిషన్ తీసుకుంటున్నాడు కేవలం పుంగనూరు నియోజకవర్గంలో మామిడి రైతుల దగ్గర. ఒకసారి మీరు లెక్కలేసుకోండి. నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు పాలు నుంచి నూట యాభై కోట్ల రూపాయలు మామిడి రైతుల దగ్గర నుంచి కేవలం పుంగనూరు నుంచే ఇంత కమిషన్ తీసుకుంటున్నాడు. ఇదే కాదు, మూడు ప్రాజెక్ట్స్ మొదలు పెట్టారు. మూడు ప్రాజెక్ట్స్ వినాలి, వినాలి మీరు, ఇంటే మీకు అర్థమవుతుంది. ఆవులపల్లి, ఆవుల వాళ్ళపల్లి దాంట్లో రైతులకు సంబంధించిన పదహైదు వందల ఎకరాలు తీసుకొని నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు మామిడి చెట్లుంటే ఒక్క రూపాయి వారికి కాంపన్సేషన్ ఇవ్వకన్నా పూర్తిగా దగ్గర దగ్గర ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రాజెక్టు మొదలుపెట్టి రైతులకంతా నష్టం చేసిన వ్యక్తి ఎవరంటే ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.